Right.
ఇక్కడ జరగలే, అసలు నాకు తెలిసినంతవరకు జరగలే, ఖమ్మం జరగలే.
ఇదే సార్ ఇంత దౌర్జన్యం ఎప్పుడు లేదు ఇంకా.
గతంలో ఉన్నప్పుడు మేము పుట్టినప్పటికీ, కానీ ఇట్లా విధంగా మాట ఫస్ట్ ఇక్కడ జరగటం.
ఆ. ఈ విధంగా దౌర్జన్యం ఎప్పుడు లేదు.
ఎందుకంటే పెద్ద మనోభావాలు దెబ్బతింటున్నాయి. అదేవిధంగా వాళ్ళు మన కులం పేరు తిడితే తిట్టిన మటుకు వాళ్ళు మన ఇదెత్తురు, వీళ్ళ మటుకు చూసాం మాటలు. అయితే పాపం చాలా బాధపడాడు. నాకు ఫోన్ చేసి, అన్న కనీసం ఒక కులం పేరు మాట్లాడినారు.
నోటికి వచ్చిందనే చెప్తా ఉన్నారు.
ఇదేంది అసలు నాకు అర్థం కావట్లేదు, ఈ విధంగా అయితే ఎట్లయితే
వచ్చి కంప్లైంట్ ఇచ్చిన కేసు రిజిస్టర్ చేస్తాం, అర్థమైందా? దానికి సంబంధించి రెచ్చగొట్టే సమావేశాలు కానీ లేకపోతే రెచ్చగొట్టే విధంగా ఏం చేసినా చట్టం అనేది ఊరుకోదు. హండ్రెడ్ పర్సెంట్ దాని మీద యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద ఎఫ్ఐఆర్ చేసాం. ఎఫ్ఐఆర్ చేసిన దాని మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. దాంతోపాటు మీకు ఏదైతే ఉందో అక్కడ గుడికి సంబంధించి ఎంఆర్ఓ గారితో మాట్లాడి అది దేని కింద ఉంది, ఏ ల్యాండ్ కింద ఉందని చూసి ఇప్పుడు మీరు అనుకున్న దానికంటే కూడా ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మా డిఎస్పీ గారు, సిఐ గారు, మా పై ఆఫీసర్లతో కూడా మాట్లాడి దాన్ని ఇప్పుడున్న అరుగు కంటే కూడా మంచి అరుగు కట్టేదానికి ప్రయత్నం.
కట్టాల్సిన పని లేదు సార్. మా మాకు
వినండి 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 వినయ్యా. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో దాని మీద కే కేసులు రిజిస్టర్ చేసాం. రిజిస్టర్ చేసిన దానిపైన వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకుంటాం, ఓకేనా? ఇప్పుడు ఈరోజు ఈరోజు నువ్వు చేయలేదు యాక్షన్ తీసుకుంటే అవ్వదు, అర్థమైందా? హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అయితే చేస్తాం. వాళ్ళు ఎవరైతే ఆడ ఆ పని చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ ఉంటుంది. వాళ్ళని ఏ రోజు అరెస్ట్ చేస్తామనేది సుపీరియర్ ఆఫీస్ దృష్టిలో పెట్టి దాన్ని బట్టి చేస్తాం, ఓకేనా? మీరు ఈరోజు నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా, మీకు ఏదన్నా డౌట్లు ఉంటే ఏమైనా ఉంటే తర్వాత మమ్మల్ని వచ్చి అడగవచ్చు, మా సిఐ గారిని అడగవచ్చు, ఓకేనా? ఒక రెండు రోజుల్లో మా డిఎస్పీ గారితో కూడా ఇక్కడ మళ్ళీ మీటింగ్ పెట్టిస్తాను, అందరినీ పిలిపించి, ఓకేనా? అందరినీ పిలిపించి ఒక పీస్ కమిటీ మీటింగ్ లాగా కూడా పెట్టిస్తాను. మీరు బయటికి వెళ్ళి రెచ్చగొట్టే మాటలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయొద్దు. మీరు అక్కడ ఏదైనా ఏమైనా మాట్లాడుతున్నా డెసిషన్ తీసుకోవాలన్నా కానీ మాకు మా దృష్టిలో పెట్టండి, మేము చెప్తాము దాని గురించి అది కరెక్ట్ కాదు.
లేదు సార్, అలాంటి ఏం లేదు.
ఏదంటే అది ఇదో పది మంది ఉన్నారు, రకరకాలుగా ఎవరెవరో ఎన్నెన్నో మాటలు మాట్లాడతారు. వాటన్నిటినీ పట్టించుకుంటే అందరూ నష్టపోతారు. అలా ఉండకూడదు. ఏది కూడా మా దృష్టి మా దృష్టిలో ఉంది, అది మా దృష్టిలో ఉంది. మా దృష్టిలో ఉన్నప్పుడు దానికి ఏం న్యాయం చేయాలి, ఎలా చేయాలి అనేది మా ఆఫీసర్ దృష్టిలో పెట్టి దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం, సరేనా?
సార్ ఇంకో విషయం సార్.
Thank you sir.
Okay, చెప్పండి.
సార్ ఇప్పుడు రోడ్డు మీద రోడ్డు మీద గుడి కట్టాము సార్. అది రోడ్డు మీద గుడి కట్టాము, ఎవరం లేము. వంద మంది వచ్చి పడగొడితే.